నమస్తే. ఈరోజు మాట్లాడుకోబోతున్న అంశం ప్రభుత్వ పాఠశాలలు-ప్రతిభకు ఆలయాలు. ప్రభుత్వ పాఠశాలలు-ప్రతిభకు ఆలయాలు అనే అంశం గురించి మాట్లాడుకోబోతున్నాం. నేను మీ డాక్టర్ మడత భాస్కర్. సాధారణంగా మన సమాజంలో తమ పిల్లల్ని పాఠశాలకు పంచి పంపించేటప్పుడు తల్లిదండ్రుల ఆలోచన విధానం ఎలా ఉంటుందంటే, ఒక గొప్ప కార్పొరేట్ పాఠశాలకు పంపించి మా అమ్మాయిని అబ్బాయిని తీర్చిదిద్దాలి అనుకుంటారు. ఇందులో వారి ఆశకు వారి పరిస్థితులకు మనం గౌరవం ఇవ్వాల్సిందే. కానీ తల్లిదండ్రుల యొక్క ఆలోచన విధానానికి సమాజంలో నెలకొన్నటువంటి పరిస్థితులకు కొన్ని అంతరాలను గమనించి చూసినట్లయితే, ఈ సమాజంలో కొంతమంది ఎగువ మధ్యతరగతికి చెందిన వాళ్ళు ఎక్కువగా కార్పొరేట్ పాఠశాలకి పిల్లల్ని పంపించాలని చూస్తారు. దిగువ మధ్యతరగతి, పేద, బడుగు, బలహీన వర్గాలకు చెందినటువంటి తల్లిదండ్రులు తమ పిల్లల్ని అట్లా పంపించలేరు, కానీ పోల్చుకుంటూ ఉంటారు. ఇటు వాళ్ళకి ప్రభుత్వ పాఠశాలకు పంపించాలని ఉంటుంది, కానీ అట్లా పంపించడం కరెక్టేనా, మేము సరైన పనే చేస్తున్నామా, మేము ప్రభుత్వ పాఠశాలకు మా పిల్లల్ని పంపించవచ్చా, అక్కడ మంచి విద్య చెప్తారా అని ఆలోచిస్తూ ఉంటారు. కానీ ప్రియమైన తల్లిదండ్రులారా, మీ అందరికీ రెండు చేతులా జోడించి నమస్కారం చేసి చెప్తున్నాను, ప్రభుత్వ పాఠశాలలు ప్రతిభకు ఆలయాలు. ఇవాళ నేను మీ ముందు మాట్లాడుతున్నటువంటి ఒక ప్రభుత్వ ఉపాధ్యాయుడిగా నా విద్యాభ్యాసం అంతా కూడాను ప్రభుత్వ పాఠశాలల్లోనే గడిచింది. ఎప్పుడో ప్రాథమిక విద్య చిన్నప్పుడు మా ఇంటి పక్కనే ఉండడం వల్ల ఆ గాయత్రి విద్యాలయం అని ఒక చిన్న బడిలో నడిచింది. అక్షరాభ్యాసము ఒక ఐదు ఆరు తరగతుల వరకు. కానీ ఏడవ తరగతి నుంచి ఇప్పటి వరకు, అంటే నేను పిహెచ్డి పూర్తి చేసుకున్నంత వరకు మొత్తం ప్రభుత్వ పాఠశాలల్లోనే నా విద్యాభ్యాసం గడిచింది. ఆ మాటకొస్తే సమాజంలో చాలామంది ఇవాళ ఉన్నత స్థాయిలో ఉండేటువంటి అధికారులందరూ కూడా, మీరు మామూలు ఉద్యోగి నుంచి కలెక్టర్ వరకు ఇంకా ఎవరినైనా చూసుకోండి, వారి నేపథ్యం అంతా ప్రభుత్వ పాఠశాలల్లోనే ఉంటుంది. వారి మూలాలన్నీ ప్రభుత్వ పాఠశాలల్లోనే ఉంటాయి. అంటే మరి మీరు కార్పొరేట్ విద్యలో లేదా అంటే, నేను పూర్తిగా ఏకీభవించను. ప్రభుత్వ పాఠశాలలు ఒకప్పట్లా కాదు, ఇప్పుడు చాలా ప్రతి ఊరూరున చాలా అందంగా ముస్తాబై ఉన్నాయి. ప్రతి ప్రభుత్వ పాఠశాల కూడా ప్రతి ఊళ్ళో మిమ్మల్ని, మీ పిల్లల్ని బడికి రమ్మని పిలుస్తున్నాయి. ఇవాళ ప్రభుత్వం కూడా ప్రభుత్వ పాఠశాలల పట్ల మంచి సదభిప్రాయంతో ఉంది. ముఖ్యంగా ఒక గొప్ప ఆశావహ దృక్పథమైనటువంటి ఒక గొప్ప భవిష్యత్తు బాగుంటుంది ప్రభుత్వ పాఠశాలల పట్ల అని చెప్పేదానికి ఏమిటంటే, మన ముఖ్యమంత్రి గారు విద్యాశాఖ మంత్రిగా కూడా ఉండి ప్రత్యక్ష పర్యవేక్షణ చేస్తూ ఈ బడుల్ని పరిశీలిస్తున్నారు. తప్పకుండా ఈ బడుల పట్ల చిత్తశుద్ధితో ప్రభుత్వం ఉంటుంది అని అధిక నిధులు విడుదల చేసి ప్రభుత్వ బడులను కాపాడుకునే ప్రయత్నం జరుగుతుంది. ఈ పాఠశాలల్లో అంటే ప్రభుత్వ పాఠశాలల్లో ప్రభుత్వ ఉపాధ్యాయులు ఎంతో అనుభవం గడించిన వాళ్ళు, ఎంతో ఉన్నతమైనటువంటి విద్య చదివినటువంటి వాళ్ళు, ఎన్నో పోటీ పరీక్షలు తట్టుకొని ఈ ఉద్యోగాలు సాధించిన వాళ్ళు. గొప్ప ఆ అనుభవం అనేది మన పిల్లలకు ప్రభుత్వ పాఠశాలల్లో అందుతుంది. ప్రై మామూలుగా బట్టి విద్యకు స్వస్తి పలికి ప్రభుత్వం సూచించినటువంటి అన్ని విధి విధానాలు అనుసరిస్తూ, అన్ని పద్ధతులను పాటిస్తూ, ప్రభుత్వం చెప్పిన విధంగా నడుచుకునేటువంటి సంస్థలు ప్రభుత్వ విద్యాలయాలు. ఇక్కడ బట్టీకి స్థానము లేదు. చాలామందికి సెలవులు ఎక్కువ అని, లేదంటే మార్కులు తక్కువ వస్తున్నాయని, లేదంటే మరో రకమైనటువంటి రంగుల ప్రపంచములో చాలా కన్ఫ్యూజన్కి గురవుతున్నారు తల్లిదండ్రులు. మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, ఈ తల్లిదండ్రులు అర్థం చేసుకోవాల్సింది ఏమిటంటే, రంగుల ప్రపంచములో వ్యాపారాత్మకమైనటువంటి సమాజంలో ఎక్కడైతే మన ఎమోషన్స్ ఉంటాయో అక్కడ వ్యాపారం బాగా జరుగుతుంది. ముఖ్యంగా విద్య, వైద్యం. మనం అనవసరంగా ఒకరితో పోల్చుకొని మన పిల్లల్ని తీసుకెళ్ళి ఎక్కడో వేసి ఏదో జరుగుతుందని భ్రమపడాల్సిన అవసరం లేదు అని చెప్పడం నా ఉద్దేశం. ఖచ్చితంగా అద్భుతమైనటువంటి విద్య. మరి మాకు చదువు రాదండి, మా పిల్లల్ని ప్రభుత్వ బడిలో చదివిస్తే మరి మా పిల్లలు ఎట్లా చదువుతున్నారో మాకు ఎట్లా తెలియాలి? ఇవాళ ఒకప్పట్లా కాదు, ఇవాళ హెడ్ మాస్టర్ సార్స్ కానీ, ఎంఈఓలు కానీ, తర్వాత రకరకాల ఫోన్లో యాప్లు వచ్చినాయి. పర్యవేక్షణ జరుగుతూనే ఉంది, రకరకాలైన పర్యవేక్షణ జరుగుతోంది. మీరు బయట అనుభవం లేనటువంటి ఒక టీచరు రెండు గంటలు చెప్పిన పాఠానికి అనుభవం ఉన్నటువంటి ఒక ప్రభుత్వ ఉపాధ్యాయుడు అరగంట చెప్పినటువంటి పాఠానికి రెండు సమానమే. రెండు గంటలు కూర్చోబెట్టి ఆ పిల్లాడిని రుద్ది రుద్ది ఇంకేదో చేసే కంటే ఒక అరగంట పాఠం చెబితే ఆ రెండు గంటలకు సమానం. బట్టి విద్య లేదు. ఒక్కసారి ప్రభుత్వ ఉపాధ్యాయుడు కంకణం కట్టుకుని పాఠం చెప్పడానికి పూనుకుంటే ఎవ్వరు కూడా అతనితో పోటీకి రారు. పైగా పిల్లలకు కూడా ప్రభుత్వ పాఠశాలలలో మంచి పౌష్టికాహారం అందుతుంది. వాళ్ళ సన్నబియ్యం కార్యక్రమం, సన్నబియ్యం పెడుతున్నారు, రాగి జావ అందించడం జరుగుతుంది. మధ్యాహ్నం భోజనంలో మంచి రెండు కూరలతోటి భోజనం, పౌష్టికాహారం ఉన్నటువంటి ఉడికిన కోడిగుడ్డు, ఇంకా చాలా రకరకాల సందర్భాల్లో ప్రభుత్వ పాఠశాలల్లో తిథి భోజనం పేరుతో, నేను ఆ పేరును కొంచెం మార్చి చెప్తున్నాను, అతిథి భోజనం పేరుతో భోజనాలు అప్పుడప్పుడు ప్రత్యేకమైనటువంటి మంచి విందు భోజనాలు పెట్టడం జరుగుతోంది. ప్రభుత్వ సంస్థలలో ప్రభుత్వ పిల్లల్ని ప్రభుత్వం చాలా కన్న పిల్లల వరే చూసుకుంటోంది. మంచి విద్య అందించడానికి అందరూ తపిస్తున్నారు. ఈ విషయము తల్లిదండ్రులు అర్థం చేసుకోవాలి. బాగా అనవసరంగా ఊహించుకొని లక్షలు లక్షలు ఎక్కడో పోసి ఏదో జరగాల్సిన అవసరం లేదు. ప్రభుత్వ బడి యొక్క గొప్పతనం ఏంటంటే, ప్రత్యేకత ఏంటంటే, బయట సమాజం ఎలా ఉంటుందో, అంటే కుల, మత, వర్ణ, వర్గ, ప్రాంత సమాజం ఏదైతే ఉంటుందో, ఇవన్నీ ఏదైతే ఉంటుందో అవన్నీ కూడా దాన్ని అర్థం చేసుకోవడానికి ప్రభుత్వ పాఠశాల యొక్క తరగతి గది కేంద్రీకృతమై ఉంటుంది. ప్రభుత్వ బడిలో కనుక, గవర్నమెంట్ స్కూల్లో కనుక విద్యార్థి చదివితే మొత్తం సమాజం అంతా ఇక్కడే ఉంటుంది, అతను అర్థం చేసుకోగలడు. ఏదో బట్టి చదవడం, రేపేదో ఉద్యోగం సంపాదించడం, మళ్ళా ఓ ఇరవై ఐదు ముప్పై ఏళ్ళ తర్వాత జీవితంలో వచ్చే సమస్య ఏదో రాగానే మళ్ళీ కంగారు పడిపోయి ఇది మా సిలబస్లో లేదండి అని ప్రభుత్వ పాఠశాల విద్యార్థి అనడు. గవర్నమెంట్ స్కూల్ విద్యార్థి వాడి జీవితంలో వచ్చేటువంటి ఎలాంటి ఇబ్బందులనైనా ఎదుర్కోగలడు. ఎందుకంటే మా ప్రభుత్వ పాఠశాలల్లో మేమిచ్చేటువంటి ప్రాజెక్టు పనులు కూడా అలాగే ఉంటాయి. నువ్వు సొంతంగా చేయి, ఒక పని ఇస్తాం, ఓ ప్రాజెక్టు పని ఇస్తాం, ఇది చేసుకురాపో, చేసుకొస్తాడు. బయట అట్లా జరగదు. అంతా రెడీమేడ్ తయారు చేసినటువంటి బ్రెడ్ ముక్క ఇవ్వడమే, తయారు చేసిన దాన్ని ఇస్తే తినడం, అట్లా కాదు. ఇక్కడ విద్యార్థి స్వయంగా అది ఎక్కడి నుంచి వస్తుంది, ఎట్లా తయారవుతుందని తెలుసుకుంటాడు. క్షేత్రస్థాయిలో గ్రౌండ్ లెవెల్కి వెళ్ళి తెలుసుకుంటాడు. ఇది ప్రభుత్వ పాఠశాల యొక్క ప్రత్యేకత. ఇవాళ ప్రభుత్వ బళ్ళల్లో మంచి లైబ్రరీస్ ఉన్నాయి, బోలెడన్ని పుస్తకాలు చదువుకోవడానికి బోలెడన్ని ల్యాబొరేటరీస్ ఉన్నాయి. విద్యార్థి తన సొంతంగా తెలుసుకుంటాడు. ఇంకో మాట ఏంటంటే, చదువును ఎప్పుడు కూడా మొత్తం పూర్తిగా తయారు చేసి ఇది చదువు అని ఇవ్వడం అని కాదు. నీకు ఇరవైకి ఇరవై మార్కులు వచ్చినాయి, వందకు వంద మార్కులు వచ్చినాయి, మార్కులు ఒక్కటే కీలకం కాదు, జీవితంలో మార్పులు కూడా కీలకం. మంచి భవిష్యత్తు, మంచి పునాది అనేది ప్రభుత్వ బళ్ళల్లో ఉంది, అది అర్థం చేసుకోవాలి. ఇవాళ డిజిటల్ విద్య, ప్రభుత్వం డిజిటల్ విద్యను ప్రోత్సహిస్తోంది. బళ్ళల్లో ఒక్కోటి సుమారుగా ఐఎఫ్పి ప్యానల్స్ అని వచ్చినాయి, సుమారు నాలుగైదు లక్షల విలువైనటువంటివి. పిల్లలు చాలా అద్భుతంగా నేర్చుకుంటున్నారు. ఎక్కడ దేనికి ధీటుగా ఎవరితోని పోటీకి లేకుండా రేపు భవిష్యత్తులో సర్కారు బడి సర్కారు బడికి సర్కారు బడియే సాటి అనేటట్టుగా ఖచ్చితంగా మంచి భవిష్యత్తు ఈ పిల్లలకు ఉంటుంది. ప్రభుత్వ బడిలో వి వి విశేషమైనటువంటి ప్రతిభ ఉంది. ఎవరిని అనుకరించడం, ఎవరిని అనుసరించడం, ఎవరిని బట్టి పట్టడం, ఎవరినో ఫాలో కావడం ఉండదు. నిఖార్సైన విద్య, నిఖచ్చిత నిఖచ్చిగా ఉండేటువంటి విద్య, ఖచ్చితత్వానికి తూకం వేసేటువంటి విద్య ప్రభుత్వ బళ్ళల్లో ఉంది. అది గమనించాలి. ఎవ్వరు కూడా వాళ్ళ పిల్లల్ని అయ్యో మేము గవర్నమెంట్ బడి గర్వించాలి. గవర్నమెంట్ బడి అంటే గర్వించాలి. గవర్నమెంట్ స్కీములు తీసుకుంటూ గర్విస్తున్నాం కదా, ఇది మా గవర్నమెంట్ అని గర్విస్తున్నాం కదా. ఎక్కడ ఏ లోపం లేదు. ఇంకా గవర్నమెంట్ పారదర్శకత కూడా గమనించండి. ప్రతి శనివారం, ప్రతి మూడో శనివారం ప్రతి నెల పేరెంట్స్ మీటింగ్ పెడతారు. మీరు బడికి వెళ్ళొచ్చు, పిల్లాడు ఎట్లా చదువుతున్నాడో తెలుసుకోవచ్చు, ఇంకేం చేయాలో తెలుసుకోవచ్చు. ఎక్కడ ఎవరికి ఏంటంటే అన్ని అపోహలు పెట్టుకొని ఇంకా గవర్నమెంట్ బడి అంటే ఏమీ లేదన్నట్టుగా భ్రమింపజేసి, అంటే మీరు కూడా తల్లిదండ్రులు కూడా ఒక గందరగోళ స్థితిలో ఉండిపోయి రకరకాల రంగుల బస్సుల్ని చూసి రంగుల రంగుల ప్రపంచంలో మాయలో పడిపోయి రక రకరకాల కన్ఫ్యూజన్ గురవుతున్నాం. ఏది అవసరం లేదు. ప్రభుత్వ బళ్ళల్లో అద్భుతమైనటువంటి విద్య ఉంది. మన తెలంగాణలోనే మా పాఠశాల, ముఖ్యంగా పర్వతగిరి పాఠశాల ఒక ఆదర్శమైనటువంటి పాఠశాల. సుమారు ఆరు కోట్లతో నిర్మించినటువంటి అద్భుతమైన పాఠశాల. ఎవరితో పోలుస్తాం? అసలు పోలికే లేదు. అంత అద్భుతమైనటువంటి పాఠశాల, అంత అద్భుతమైనటువంటి స్టాఫు అంతటా ఉన్నారు. అన్ని బళ్ళు కూడా ఇవాళ బాగుపడుతున్నాయి. కాబట్టి ఎవరికి మీరు తల్లిదండ్రులు ముఖ్యంగా, నేను మరోమారు రెండు చేతులు జోడించి చెబుతున్నాను, ప్రభుత్వ పాఠశాలలు ప్రతిభ కలిగినటువంటి ఆలయాలు. మీ ఊళ్ళో ఉండేటువంటి గుడిని మీరు ఎట్లాగైతే సందర్శిస్తారో ప్రభుత్వ బడిని కూడా అట్లా సందర్శించాలి. బళ్ళను బాగు చేయడానికి మనం అందరం కంకణం కట్టుకోవాలి. అది మన బడి, మనమందరం ఆ నేపథ్యం నుంచి వచ్చిన వాళ్ళమే. అందుకే వందే మాతరం రవీంద్ర గారు ఒక గొప్ప మాట అన్నారు, ప్రభుత్వ బడి పిల్లలు ప్రతిభ కలిగిన పిడుగులు. వాస్తవం, అది గుర్తించాలి మనం. లక్ష ఎక్కడో పోయి అనవసరంగా లక్ష లక్షలు పోస్తేనే మంచి విద్య దొరుకుతుంది అని అనుకోవాల్సిన అవసరం లేదు. ప్రభుత్వ బడి పిల్లల్లో మంచి సహకార భావన ఉంటుంది, ఐకమత్యం ఉంటుంది, ఒక జట్టు కృత్యాలు ఉంటాయి. ఒక సమస్య వచ్చినప్పుడు దాన్ని ఎట్లా సాధించుకోవాలో అని ఒక ప్రాక్టికల్గా ఎన్నో విషయాలు బోధించడం జరుగుతుంది. ఇవాళ ఆడపిల్లలకైతే కరాటే నేర్పించడం జరుగుతున్నది.
ఎన్నని ఏ విషయంలో ఎక్కడ ఎవరికి తీసిపోని విధంగా. కాకపోతే ఈ తల్లిదండ్రులకి ఈ విషయాలు అందకుండా రకరకాల అడ్వర్టైజ్మెంట్లు, రకరకాల విషయాలు, ప్రతి వాళ్ళు నెంబర్ వన్నే అన్నట్టుగా చూపించి మనల్ని భ్రమింపజేస్తున్నారు. అందరూ ఒకటి ఒకటి రెండు రెండు ఎప్పుడూ ఉండదండి. అసలు ఎప్పుడు తరగతి గదిలో నలభై మంది పిల్లలుంటే నలభై ఒకట్లు ఉండవు. మార్కులు అసలు ముఖ్యమే కాదు, మార్పులే ముఖ్యం. జీవితంలో వాళ్ళు ఏ పని చేసైనా కూడా సాధించ ఏ పని చేసైనా హాయిగా బ్రతకగలిగి పది మందితో ఒక మంచి పౌరుడిగా బ్రతకగలిగే శక్తి ప్రభుత్వ పాఠశాల విద్యార్థులకు ఉంటుంది. ఇది నేను నా అనుభవంతో చెబుతున్నటువంటి మాట. నేను గత ఇరవై ఐదు ఏళ్ళగా ఇరవై ఐదు సంవత్సరాలుగా పాఠాలు చెబుతున్నటువంటి అనుభవం, ఎందరో విద్యార్థుల్ని, కొన్ని వేలాది మంది విద్యార్థుల్ని తీర్చిదిద్దినటువంటి అనుభవంతో చెబుతున్నటువంటి మాట. ఇందులో నిజాలను గ్రహించండి. ఈ చెప్పినటువంటి విషయాలన్నింటి అన్నీ కూడా మన పిల్లల భవిష్యత్తు కోసం, బాగు కోసం, మన ప్రభుత్వం చేస్తున్నటువంటి ఈ మంచి కార్యక్రమాలని పిల్లలకు అందించడం కోసం చెబుతున్నటువంటి మాట. మరి మీరు అర్థం చేసుకుంటారు. ప్రభుత్వ పాఠశాల గొప్పతనాన్ని పది మందికి చెబుతారు. కేవలం పై పై మెరుగులతో ఉండేటువంటి విషయాలను నమ్మకండి. పక్కా భవనాలతో మన పక్కనే ఉండేటువంటి, మన ఊళ్ళో ఉండేటువంటి ప్రభుత్వ బడిని అందరం ఆదరించాలి. మనం వెళ్ళాల్సిన బాధ్యత, మనం అందరం అక్కడికి వెళ్ళాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. మన పిల్లల్ని మన ఊళ్ళో చదివించుకోవాలి, మన కళ్ళ ముందే చదివించుకోవాలి. తర్వాత ఓ పదవ తరగతి అయిపోయిన తర్వాత కాస్త వాళ్ళ స్థాయిని బట్టి వేరువేరుగా పంపించడం అది వేరు విషయం. కానీ చిన్నపిల్లలుగా ఉన్నప్పుడే ఎక్కడో ఏదో భ్రమల్లో ఉండాల్సిన అవసరం లేదు అని చెప్పడమే నా యొక్క ఉద్దేశ్యం. మరి మన ప్రభుత్వ పాఠశాలల్ని మనం అందరం ఆదరించి వాటిని బాగు చేసుకోవాల్సినటువంటి బాధ్యత అందరం భుజాలకు ఎత్తుకోవాలని భావిస్తూ ధన్యవాదాలు.